హాయ్ అండి, welcome to Amogham by Aparna. ఈరోజు మనం చాలా ఈజీగా రిబ్బన్ పకోడి ఎలా చేయాలో చూద్దామండి. నేను ఒక గ్లాస్తో వేరుశనగపప్పు తీసుకున్నానండి. మిక్సీ జార్లోకి ఒక వన్ స్పూన్ వాము యాడ్ చేశానండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం కూడా యాడ్ చేశానండి. చక్రాలకు సరిపడా ఇప్పుడే వేస్తున్నానండి. మొత్తం నేను మిక్స్ చేసుకునేటప్పుడే చాలా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలండి. కారం ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చండి. నెక్స్ట్ నేను ప్యాన్ తీసుకొని ఒక గ్లాస్ బియ్యం పిండి తీసుకున్నానండి. సేమ్ అదే గ్లాస్తో శనగపిండి తీసుకున్నానండి. సేమ్ అదే గ్లాస్తో పుట్నాలు కూడా అంతే తీసుకున్నానండి. మిక్సీ వేసుకున్న మసాలా యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి రుచి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి నేను. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకున్నానండి. ఈరోజు నేను రైస్ బ్రాన్ ఆయిల్ వాడుతున్నానండి ఫ్రై డీప్ ఫ్రైకి. కాగిన నూనెని ఒక గంట యాడ్ చేస్తున్నానండి నేను పిండిలోకి. క్రిస్పీగా ఉంటాయని చక్రాలు. బటర్ అయినా వేసుకోవచ్చు, వెన్నపూస అయినా వేసుకోవచ్చు అండి, ఎవరి ఇష్టానికి తగ్గట్టు వాళ్ళు. నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు అండి ఇష్టం ఉన్న వాళ్ళు. ఇందులో బాగా కలపాలండి, ఆ ఆయిల్ పిండి అంతా కలిసేలాగా కలిపేసినాక వాటర్ యాడ్ చేసుకుంటూ కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి పిండి. చక్రాల పిండి కన్నా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. పిండి టెక్స్చర్ చూడొచ్చండి మీరు ఇక్కడ. సాఫ్ట్గానే ఉండాలి, గట్టిగా కూడా ఉండాలి, మరి లూజ్గా చేయకూడదండి. నేను ఇక్కడ గన్ యూజ్ చేస్తున్నానండి చక్రాలు వేయడానికి. రిబ్బన్ పకోడా ఫ్రేమ్ పెట్టుకున్నాను. స్టీల్ గన్ అయితే చాలా ఈజీగా వేసుకోవచ్చండి. ఆయిల్ ఫ్రై వేగి కాగిపోయిందండి. ఇందులో స్లో ఫ్లేమ్లో వేయించుకుంటున్నాను నేను చక్రాన్ని రౌండ్గా వేసుకుంటూ. ఎలా అయినా వేసుకోవచ్చండి రిబ్బన్ పకోడా. స్లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలండి ఇది. హై ఫ్లేమ్లో వేపిస్తే ఉడకకుండానే కలర్ వచ్చేసి బాగోదండి టేస్ట్. అలా స్లో ఫ్లేమ్లోనే రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకోవాలండి. మా పిల్లలకి చాలా ఇష్టమండి చక్రాలు. వాళ్ళు స్కూల్ స్నాక్స్గా కూడా తీసుకెళ్తారు, ఇష్టంగా తింటారండి.
రిబ్బన్ పకోడా రెడీ అండి. Please follow Amogham by Aparna, like, share, subscribe. Thank you for watching us అండి.